Hello everyone, welcome back to our channel. ఇక్కడైతే స్వర్ణగిరి టెంపుల్ గురించి అయితే తెలుసుకుంటాము. హైదరాబాద్ నుండి two and half three hours journey. ఇక్కడ ఔటర్ రింగ్ రోడ్ నుండి అయితే వెళ్తున్నాం మేము. మనకి అక్కడ స్వర్ణగిరి అనేది ఈ మధ్య కాలంలోనే ఓపెనింగ్ చేశారు. ఇది యాదాద్రికి ఆపో ఆపోజిట్ సైడ్లో ఉంటుంది. స్వర్ణగిరి మనకి హైదరాబాద్ నుండి వెళ్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది, యాదాద్రి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. అండ్ మనం ఇక్కడ ఏమేమి చూడొచ్చో మీకైతే ఇక్కడ క్లియర్గా నేను టెక్స్ట్ చేశాను, అది చూస్తూ వీడియో అయితే మొత్తము చూడండి. ఇక్కడ మనకి కార్ పార్కింగ్ అయితే పైకి దాకా వెళ్ళొచ్చు. టూ వీలర్ అయితే కింద పెట్టుకుంటున్నారు. ఇది మనకు స్వర్ణగిరి ఎంట్రన్స్. మనం ఈవినింగ్ టైంలో వెళ్తే అక్కడ లైటింగ్ అది చాలా బాగుంటుంది. మనము టూ ఓ క్లాక్ అలా స్టార్ట్ అయ్యామంటే మనము and morning hours view and evening hours view రెండు కూడా కవర్ చేయొచ్చు. ఒకవేళ మీరు వన్ డే ట్రిప్ కలా వెళ్ళేది ఉంటే యాదాద్రి అండ్ స్వర్ణగిరి రెండు కూడా కవర్ చేసేయచ్చు. ఇదైతే మనం లోపలికి వెళ్తున్నాము. మనకి ఇక్కడ బస్ ట్రాన్స్పోర్ట్ కూడా ఉంది. కార్ పార్కింగ్కి అయితే మనకి మనీ పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ స్వర్ణగిరి, దీనిని యాదాద్రి తిరుమల అని కూడా అంటున్నారు. అది హైదరాబాద్లోనే మొట్టమొదటి తిరుమల యాదాద్రి తిరుమల టెంపుల్. అండ్ ఇక్కడ రథం అయితే ఉంటుంది. ఎంట్రీ కాగానే మనకి దేవుడి పాదాలు కూడా ఉంటాయి. మెట్ల మార్గంలో వెళ్ళే వారికి అయితే పాదాలు అవి కనిపిస్తాయి. మనం కార్లో వెళ్తున్నాం కాబట్టి పైకి డైరెక్ట్ వెళ్ళిపోతూ ఉంటాము. మనము బ్యాక్ సైడ్ నుండి అయితే వెళ్ళిపోతాము. ఇదంతా టెంపుల్, ఇదంతా స్టోన్తో చేశారు. మొత్తం కూడా బ్లాక్ గ్రానైట్. అక్కడక్కడ ఎలిఫెంట్స్, వెంకటేశ్వర స్వామి చెక్ శంకు చక్రం అండ్ ఇలాగైతే అలంకరించారు. వన్ కిలోమీటర్ ఉంటుంది.
మనకి కార్ పార్క్.
కార్ చాలా పార్కింగ్ ఉందండి, మనకి టెన్షన్ ఏమి ఉండదు పార్కింగ్కి.
మేము ఇక్కడైతే ఫోర్ ఫోర్ థర్టీకి రీచ్ అయ్యాము. ఫోర్ థర్టీ వ్యూ అయితే ఇక్కడ మనము సూర్యాస్తమయం అయితే చూస్తున్నాము. ఇది చాలా పెద్ద ప్లేస్ అండి. ట్వంటీ టూ ఏకర్స్లో మనకి ట్వెల్వ్ ఏకర్స్లో మొత్తం ట్వంటీ టూ ఏకర్స్, అందులో ట్వెల్వ్ ఏకర్స్లో టెంపుల్ అయితే ప్రతిష్టాపించారు. ఆ పక్కనే హోటల్ ఉంది, అది ఓన్లీ ఫర్ ఎంప్లాయీస్ ఓన్లీ. మనకి మామూలు పీపుల్స్కి అయితే బయట ఫుడ్కి అయితే అసలు హోటల్స్ లాంటివి అయితే ఏం లేవు. మనం ఇంటి నుండి తీసుకెళ్తే బాగుంటుంది ఫుడ్. అంటే పిల్లలకి ఏమైనా స్నాక్ అయితే దొరుకుతుంది. Ice creams, kulfi, biscuit packets ఇలాంటి గోలి సోడా లాంటివి అయితే మనకి అక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇదైతే టెంపుల్కి మనము సైడ్కి వచ్చేసాము. కార్ పార్కింగ్ చేసుకొని పైకి ఎక్కితే ఇలా క్యూ అయితే ఉంటుంది. ఈ కనిపించే వ్యూ నుండి అయితే మనకి క్యూ స్టార్ట్ అవుతుంది ఆ మెట్ల మార్గం నుండి. ఇక్కడైతే చాలా బాగుంది, పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ దేవుడి వ్రతం అయితే ఉంది, చాలా పెద్దగా ఉంది. ఇది మొత్తం వుడ్తో చేశారు, కర్రతో. ఇది సమ్మర్ కదండి, చల్వ పందిళ్ళు అయితే వేశారు. సమ్మర్ కాబట్టి హాలిడేస్ ఉన్నాయని ఎక్కువ మంది కూడా విజిట్ చేయడానికి వస్తున్నారు. మనకి వీక్ డేస్లో కన్నా వీకెండ్స్లో చాలా ఎక్కువ జనాలు అయితే వస్తున్నారు. చూస్తున్నారు ఇక్కడ మూన్ అయితే కనిపిస్తున్నాడు మనకు, హాఫ్ మూన్. ఇక్కడైతే ఆంజనేయ స్వామి టెంపుల్. మనకి ఇక్కడ మనం థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకుంటే వెంకటేశ్వర స్వామి ఫోటో, చిన్న లడ్డు అండ్ శాల్వా కూడా ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి ఫ్రీ దర్శనం అయితే టూ త్రీ అవర్స్ పడుతుంది. మనం టికెట్ తీసుకొని వెళ్తే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. ఇది జయగంట అంటారండి. ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కకే జయగంట అయితే ఉంది. ఇదంతా టెంపుల్ వ్యూ ఈవినింగ్ టైంలో లైటింగ్తో చాలా సూపర్గా ఉంది.
చల్లగాలి అండ్ లైటింగ్ చాలా చాలా బాగుంది. తప్పకుండా విజిట్ చేయండి. ఇక్కడైతే జలనారాయణుడు అని వెంకటేశ్వర స్వామి అయితే ఇక్కడ కొలువయ్యాడు. మనకి ఈ ప్రాంగణంలో ఫోటో, సెల్ఫీ, వీడియోస్ అన్నీ అవైలబుల్ చే ఉంది. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుంది. Photos and pics, videos, shootings లాంటివి అయితే మంచిగా చేసుకోవచ్చు. మెయిన్ వెంకటేశ్వర స్వామి గుడిలోకి అయితే మనకి ఫోన్ అలౌ లేదు. ఇది పక్కన డెకరేట్ చేశారు. అక్కడైతే మనకి అన్ని ఫొటోస్ అది చూసుకోవడానికి బాగుంటుంది. అండ్ అవుట్ సైడ్ కూడా మనకి ఫోన్ అవైలబుల్గా తీసుకెళ్ళొచ్చు. లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఫోన్ బయట పెట్టి వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అయితే హోటల్ అండి. చూడండి ఎంత బాగుందో ఇది లుక్. ఆ పైన కనిపిస్తుంది అంతా బంగారము. అది షో కోసం అయితే పెట్టినట్టున్నారు. మనల్ని అయితే అందులోకి అలౌ చేయట్లేదు. ఇక్కడైతే దేవుడి పాదాలు, ఇది ఎంట్రన్స్. మెట్ల మార్గం వెళ్ళే వారికి అయితే దేవుడి పాదాలు కనిపిస్తూ ఉంటాయి. ఇలా మెట్ల మార్గంలో అయితే వెళ్తుంటే మనకి వివిధ రకాల దేవుడి విగ్రహాలు అవైతే కనిపిస్తూ ఉంటాయి. ఇదైతే దిగే మార్గము, మొత్తం ఫ్లాట్గా ఉంటుంది, స్టెప్స్ అయితే ఉండవు. ఈ స్టోరీ అంతా నేను ఇక్కడ టైప్ చేసి పెట్టాను, చూడండి. Thank you for watching.